గత 28 సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ మహంకాళి దుర్గామాత దేవాలయం జీర్ణదశకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆలయానికి కొన్ని శాస్త్రీయ మార్పులతో నిర్మాణము, విగ్రహము, నూతనమైన మూర్తి చుట్టూ ప్రహరీ గోడ, వంటశాల మరియు మహద్వార నిర్మాణం చేయడానికి కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం Jagtial మోతే తిమ్మపూర్ వారు నిర్వహించనున్నారు. దీనికి గాను కరపత్ర ఆవిష్కరించారు. ధన, వస్తు, శ్రమ రూపేణ సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా వారు భక్తులను కోరారు.
సెప్టెంబర్ అక్టోబర్లో వేసాం అనుకుంటా.
వాళ్ళు వేసుకుని నేను తీసుకోవాలి. ఇక వయసులో కొంచెం బిజీ ఉండి ఇక మళ్ళీ ఇబ్బంది అవుతుందని లేట్ చేసుకున్నాను. వాళ్ళు పోయొచ్చు, ఫస్ట్ మాల వేసుకున్నారు.
మాకే చేయాలి. ఇక్కడ ఒక బుక్ పెడతా నీకు ఎందుకే?
సంఘంలో ఒకటి మ్యాటర్ పెట్టు, ఏంటంటే చందాలు వసూలు చేసుకున్న వాళ్ళ పెట్టాలి.
వాట్సాప్లో.
ఈ విస పెట్టండి బండి.
తీసుకోండి.
ఓకేనా?
గట్లుండా? నీకేం కొబ్బరికాయ 10 రూపాయలు
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మహంకాళి దుర్గామాత దేవాలయం పునరుద్ధరించే విషయంలో మరి మా గౌడ సోదరులందరూ సమావేశం ఏర్పరచుకొని దాని యొక్క జీర్ణోద్ధరణకు ఒక నడుం బిగించి అందరూ మరి చందాలు వసూలు చేసి ఈ టెంపుల్ను డెవలప్ చేయడానికి మేము అంతా సమాయత్తమయ్యాము. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మా గౌరవ తిరుపతి గారు మరి మా గౌడ సోదరులందరికీ ఆ చందా బుక్కులు ఇవ్వడం జరిగింది, పంపిణీ చేయడం జరిగింది. అలాగే పాంప్లెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అమ్మవారి కటాక్ష కరుణా కటాక్షాలు ఉండాలంటే అందరూ ఇందులో భాగస్వాములు కావాలని Jagtial ప్రజలందరినీ, అలాగే నాయకులను, ప్రజల్ని, మహిళల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Jagtial మోతే తిమ్మాపూర్ గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ మహంకాళి అమ్మవారి ఆలయం మహిమగల ఈ గుడికి ప్రత్యేకత చాలా ఉంది. దానిలో భాగంగా ఈరోజు అంటే మేము కొత్తగా అంటే పునర్నిర్మాణం చేయదలుచుకున్నాము. కావున ఎవరన్నా అంటే మాము అంటే ఈ మహిమగల అమ్మవారికి అభివృద్ధి, గుడి అభివృద్ధికి తోడ్పడాలని అందరినీ విజ్ఞప్తి. మరియు ఈరోజు అమ్మవారికి సంబంధించిన కరపత్రము మరియు బుక్లను విడుదల చేయడం జరిగింది.